అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి డిసెంబర్ పది ఈ రోజున బుధవారం ముఖ్యంగా మీకు ఒక అనుకున్న పని అనేది ఖచ్చితంగా ఈరోజు పూర్తయ్యేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతుంది. మరి మకర రాశి వారు ఒక పనిని మనం ఎంతో మనసుతోటి అనుకుంటే కానీ ఆ పని మనం చేయలేం. మరి అలాగే భగవంతుడు కూడా మనం అనుకున్న పనికి ఎన్నో అవకాశాలు ఇవ్వబట్టే మనం మన వైపు నెమ్మదిగా తోస్తూ ఉంటుంది. ఆ రోజున మన కొన్ని పనులు కూడా అవుతూనే ఉంటాయి. కానీ కొన్ని కొన్ని పనులు మాత్రం మనకి జరగవు. కానీ భగవంతుడు మన వైపు నెమ్మదిగా తోస్తూ వస్తూ ఉంటాడు. అదే ఈరోజు. మరి డిసెంబర్ పది బుధవారం నాడున ఈ తేదీన మీకు ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర ఉంది మిత్రమా. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే. మరి ఎందుకంటే మీరు ఈరోజు చాలా రోజులుగా అంతకంటే ఎక్కువ కాలంగా మనసులో దాచుకున్న ఒక పనిని ఎన్నో విధాలుగా మీరు పెట్టుకునేటువంటి ఒక పా ఒక చిన్న పని కావచ్చు, లేదా అది పెద్ద పని కావచ్చు. మీకు చాలా ముఖ్యమైనటువంటిది ఎన్నాళ్ళు అది ఆగింది, వీలు కాలేదు. అడ్డంకుల వల్ల నిలిచిపడ్డాయో, లేకపోతే కొంత టైం బాగలేక నిలిచిపోయిందో, సమయం సరిపోలేదో, ఏదో అనేక రకాల కారణాల వల్ల అవి కొన్ని జరగలేదు. కొన్నిసార్లు మీకు కూడా ఇలా జరిగే ఉంటుంది. చాలామందికి ఇది నిజంగా పూర్తవుతుందన్న ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. కానీ ఈరోజు బాధలు, అడ్డంకులు, అవకాశాలు అన్నీ కూడా మీకు అడుగు పెట్టేస్తుంది. డిసెంబర్ పది బుధవారం నాడున మీరు అనుకున్నటువంటి ఆ పని చెల్లిపోయే రోజుగా నిలబడుతుంది. ఎందుకు ఈరోజు ప్రత్యేకమంటే, ఎందుకంటే ఈరోజు పని పూర్తి కావడానికి అవసరమైనటువంటి మూడు విషయాలు ఈరోజు కలిసిపోతున్నాయి. ఒకటి సరైన సమయం, రెండోది సరైన వ్యక్తి, తర్వాత సరైన శుభ కాలం. మరి సరైన సమయం ఉంటేనో సరైన కాలం ఉంటేనో మనకి పనులు అవ్వవు. కానీ వాటి దానికి సరైన వ్యక్తి, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరైన వ్యక్తులు ఉంటేనే మనకు ఆ పనులు నిజమవుతాయి. మరి అసలు అదేంటంటే కొన్ని రోజులుగా కొన్ని వారాలుగా పెండింగ్లో ఉన్న ఒక పని ఈరోజు మలుపు తిరుగుతుంది. ఈరోజు ఉండేటువంటి గ్రహ బలాలు, గ్రహస్థితులు మీ పక్షాన ఉన్నాయి మిత్రమా. అందుకే మీ మీకు ఒక ప్రయత్నం అనేది గట్టిగా నిలబడుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా చూసుకోండి, దరఖాస్తులు కానీ, డాక్యుమెంటేషన్ కానీ, ఫోన్ కాల్స్ కానీ, మీటింగ్స్ కానీ ఏదైనా సరే ఒకటి రోజు పాజిటివ్గా క్లియర్ అవుతాయి. మీరు కొంచెం ధైర్యంగా ముందడుగు వేస్తే మీకు ఈరోజు మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు దక్కుతూ ఉన్నాయి. మరి ఈరోజు సరైన సమయం ఎందుకంటే చాలా రోజులుగా ప్రయత్నించిన సమయం సరిపోలేదు మీకు. కానీ ఈ రోజున సమయం మీ తరపున పనిచేస్తుంటుంది. ఎదురు చూసినటువంటి పనులు తలుపులు నెరవేర్చుకోబోతున్నాయి. మరి సరైన వ్యక్తి మీ పనిని ముందుకు కదల్చడానికి ఒక వ్యక్తి అవసరం.
అతడే లేదా ఆమె ఈరోజు మీకు అందుబాటులోకి వస్తారు. మరి ఒక అప్రూవల్ ఇవ్వడం కానీ, ఆ పనికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కానీ ఆమె లేదా అతను మీకు అందజేస్తూ ఉంటారు. అందుకే ఈరోజు సరైన శుభ సమయం అనేది. మకర రాశి వారికి శని కటాక్షం వలన చేసేటువంటి పనులు ఆలస్యంగా ఉంటాయి. కానీ అవి పూర్తయినప్పుడు పెద్దగా పూర్తవుతాయి అని అనుకుంటారు. కానీ ఈరోజు పెద్దగా పూర్తవుతున్నాయి. ఇదే రోజు పూర్తిగా మీ వైపు నడిచేటువంటి నడిపించేటువంటి ఒక పుషింగు మీకు రాబోతుంది. అసలు మీరు అనుకున్న పని ఇది ఎలా పూర్తవుతుంది అంటే, ఆ పని ఏంటంటే మీరు వెనక్కి మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ ఇది ఎప్పుడు అవుతుందో అని ఆలోచిస్తున్నటువంటి పనే. అది రెండు మార్గాలుగా చూపిస్తుంది. ఒకటి నిర్ణయ రూపంలో, రెండోది ఫలిత రూపంలో ఉంటుంది. ఈరోజు మీ మనసు ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అదేంటంటే ముఖ్యంగా నిర్ణయ రూపంలో ఉండేటువంటి పని ఏంటంటే మీరు చివరగా నిర్ణయం తీసుకుంటారు. ఇంతవరకు చాలింది, ఇప్పుడు దీన్ని ముగించాలి అనే బలం మీలో కనిపిస్తూ ఉంటుంది. రెండవది, ఆ పని లాక్ అయ్యి స్టాంపు పడే పూర్తి స్థాయిలో పూర్తవుతుంది. అటువంటి అడ్డంకులు లేకుండా అది అంతం దిశగా చేరుతుంది. అలాంటిదే ఈ రోజున మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా దక్కుతూ ఉంటాయి. మరి పని పూర్తయ్యేటువంటి క్షణంలో మీ లోపల ఒక భారమైనటువంటి శ్వాస రిలీజ్ అవుతుంది. అంటే మనసులో ఎన్నో ఎంతో కాలంగా భారంగా ఉన్నటువంటి ఒక శ్వాస కూడా తీసుకోలేనటువంటి సిచ్యువేషన్లు మీరు పడ్డారు. అలాంటిది ఈ రోజున ఆ పని పూర్తయ్యే క్షణంలో మీకు మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఒక వెయ్యి టన్నుల బరువుని దింపేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎన్నాళ్ళు మీరు మోసిన ఒత్తిడి ఒక్క నిమిషంలో తేలిపోతుంది. ఇది మీ మనసు చెప్తుంది, అది ఇది ఎవరు ఆపలేనటువంటి రోజని. మీరే మిమ్మల్ని తిరిగి వెనక్కి చూసుకొని ఒక్కసారిగా మనసులో అమ్మయ్య అనుకుంటారు, ప్రశాంతంగా నవ్వుకుంటారు, ఇప్పటికైనా ఈ పని పూర్తయిందని. మీ బలం తిరిగి మీకు చేరుతుంది. ఇది మీరు మకర రాశి వారి కనుకే మీ చేసే పని ఆలస్యం అవుతుందేమో కానీ ఖచ్చితంగా పూర్తవుతుంది. ఎందుకంటే ఎప్పటికెళ్ళినా సరే, ఎక్కడున్నా సరే ఈ పనులు మిమ్మల్ని పూర్తిగా పర్ఫెక్ట్ చేస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కూడా మిమ్మల్ని సాధింపులు కూడా సాధిస్తూనే ఉంటారు చాలామంది. ఎన్నో రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టి, ఎన్నో రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, మానసిక ఒత్తిళ్ళు మిమ్మల్ని కలిగించినటువంటి సందర్భాలు కూడా చాలానే ఉంటాయి. మీరు ఎంతో కాలంగా పూర్తి కావాలని కోరుకున్నటువంటి ఆ పనులు ఇప్పటికి అవి అయ్యేసరికి మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. కొన్నిసార్లు మధ్యలో వదిలేయాలని కూడా అనుకున్నారు ఒకప్పుడు. కొన్నిసార్లు ఇది ఇంకెప్పుడు అవుతుంది అని మనసులో ఆందోళన కూడా పడ్డారు. కొన్నిసార్లు ఎవరో ఒకరైనా ఒక మాట చెప్పి నిశ్శబ్దంగా ఉంటారేమో, ఎవరన్నా కొంచెం సహాయం చేస్తారేమో అన్న ఆలోచనలు కూడా మీకున్నాయి. కానీ ఎవరు కూడా సహకారం చేయలేదు. ఎందుకంటే ప్రకృతి అనుకూలం లేదు అప్పట్లో, వ్యక్తులు అనుకూలం లేదు, సమయం అనుకూలంగా లేదు. ఇప్పుడు మీకు ప్రకృతి అనుకూలం ఉంది, మీ వాతావరణం ఉన్న పరిస్థితులు అన్నీ కూడా సహాయపడతాయి, వ్యక్తులు అనుకూలం కూడా దక్కుతుంది. ఎన్నాళ్ళుగా పని ఆలస్యం చేసిన వ్యక్తులు ఈరోజు మీ ముందుకు సహాయంగా చేస్తారు.
సమయం కూడా అనుకూలంగా ఉంటుంది. ఇది అత్యంత ముఖ్యమైనదిగా నిలబడుతుంది. సమయ సంకేతం ఇచ్చినప్పుడే మీరు పూర్తిగా నిలబడాలి. ఈరోజు ఉదయం నుంచి కూడా ఏటో ఒక మంచి భావన మీలో మొదలవుతూ ఉంటుంది. మిమ్మల్ని ఎవరూ అడ్డుకోలేనంతగా ఏదో ఒక కొత్తగా జరగబోతున్నట్లుగా అది శక్తి మీలో ప్రవేశిస్తూ ఉంటుంది. ఈరోజు మధ్యలో మీకు ఒక కాల్ రావచ్చు, ఒక సందేశం రావచ్చు, లేదా ఒక అప్రూవల్ కూడా రావచ్చు. ఇది మీ పనిని ముందుకు కదిలించేటువంటి వ్యక్తిగా నిలబడవచ్చు. ఈ రోజున మీరు మీకు నేర్చుకునేటువంటి పాఠం ఏంటంటే పని పూర్తయ్యే రోజు కా రోజే కాదు, దానికోసం ఎదురు చూసిన రోజులు కూడా ఆశీర్వాదమనే మీరు అనుకోవాలి. మీరు వృధా చేసినటువంటి శ్రమ వృధా కాలేదు మిత్రమా. మీరు చేసినటువంటి ప్రార్థన, భగవంతుడు చేసినటువంటి పూజ అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి తప్పులు కాలేదు. ఈరోజు విశ్వం మీకు చెబుతుంది, నీ పని పూర్తవ్వకుండా ఎవరు ఆపలేరని. ఆలస్యం నీ పరీక్ష పూర్తిగా నీకు విజయం దక్కుతుంది. ఈరోజు మీరు ఎదురు చూస్తున్నటువంటి కొత్త ఆరంభాలు పని పూర్తయ్యే రోజులు కనుక ఈరోజు మీకోసం కొత్త అధ్యయనం తెరుచుకుంటుంది. ఇది గతంలో మీ మీద మీకు ఒక గీత కాదు, భవిష్యత్తులో మీరు నడవాల్సినటువంటి ఒక కొత్త రేఖ. మరి ఇలాంటి పనులన్నీ చక్కగా అనుకూలంగా మనం ముందుకు వెళ్ళాలన్నా, ఇవన్నీ మంచిగా జరగాలన్నా కూడా కొన్ని పరిహారాలు కూడా పాటిస్తేనే మీకు మరింత విజయం కూడా దక్కుతుంటుంది. మరి ఆ పరిహారం ఏమిటి అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. మరి ముఖ్యంగా చూస్తే ఎప్పుడూ కూడా ఎవరిని కూడా ఒక మాట అనని మీరు ఈరోజు మీరు అనుకున్న పని పూర్తవగానే కొంచెం ప్రశాంతంగా ఉంటారు. అలాంటి సమయంలోనే చిన్న చిన్న పరిహారాలు కూడా కొన్ని చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఎలా చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలనేది ఎవరూ కూడా ఊహించి ఉండరు. మరి ముఖ్యంగా మీరేంటంటే పరిహారం ఈరోజు ఏంటంటే ఉదయాన్నే ఆరు నుంచి తొమ్మిది మధ్య కాలంలో ఒక నిమిషం సూర్యుడికి నమస్కరించాలి. మీ అడ్డంకులు తొలగే శక్తి ఇస్తుంది. నిర్ణయాల స్పష్టత వస్తుంది. మీ ఇంటి ముందు బాటలో కొద్దిగా నీరు జల్లి మూడు సార్లు ఇలా చెప్పండి. అంటే ఉప్పుతోటి నీరు కలిపి ఇలా శుభానికి సూచకం కనుక ఇంట్లో శుభ వాతావరణానికి నిలుస్తూ ఉంటుందన్నమాట. ఎవరికైనా చిన్న సహాయం చేయండి. అలా చేస్తే మరింత అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈశాన్య దిశగా మరి మీరు నుంచొని ముఖ్యంగా ఒక దీపాన్ని రాత్రిపూట అంత ముందు రోజు రాత్రిపూట మీరు పెట్టినట్లయితే, లేదా ఆ రోజు రాత్రి పెట్టినా సరే ఆ తర్వాత రోజు నుంచే మీకు విజయం దక్కుతూ ఉంటుంది. మకర రాశి వారికి ఇవాళ ఈ రోజు చేసినటువంటి కష్టం ఫలితాన్ని చూపుతుంది కనుక మీరు అనుకున్నటువంటి పని పూర్తవుతుంది కనుక ముందుకు వెళ్ళండి, విజయం మీ వైపు పరిగెడుతుంది. వీడియో మీకు గనక నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.